ఓం నమో వెంకటేశాయ. ధనుర్మాస మహోత్సవంలో భాగంగా 10వ రోజు భారతమాత ఆలయంలో తిరుప్పావడ సేవ జరగడమైనది. ఈ తిరుప్పావడ సేవలో మీరందరూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది స్వామివారి తిరుప్పావడ సేవను తిలకించండి. ఈ తిరుప్పావడ సేవనే అన్నకూటోత్సవం అని కూడా అంటారు. తిరుపతిలో ప్రతి గురువారం స్వామివారికి నిర్వహిస్తారు ఈ తిరుప్పావడ సేవను. మనం ధనుర్మాసంలో ఈరోజు జరిపించడమైనది. ఈ తిరుప్పావడ సేవలో మీరందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మరెందుకు ఆలస్యం, వీడియో చివరి వరకు చూసి స్వామివారి కరుణ కటాక్షాలు సిద్ధించాలని మనసారా కోరుకుంటున్నాను.
నమో తిరుమలేశ నమస్తే నమస్తే నమః.
శ్రీ వెంకటేశుడు ఇలలో వెలిసిన ఇష్ట దైవం, సకల చరాచర జగత్తులో సాటిలేని దైవం, తెలుగింటి కులదైవం, తిరుమల వైకుంఠంలో వెలసిన వేదాంత రూపం.
ప్రత్యక్ష నారాయణ స్వరూపుడైన వెంకటేశ్వర స్వామి వారికి అనేక సేవలు భక్తి ప్రపూర్వకంగా నిర్వహించబడుతూ ఉంటాయి. వీటిల్లో గురువారం నాడు చేసేటువంటి తిరుప్పావడ సేవ ప్రతి భక్తుని యొక్క హృదయంలో శాశ్వతమై, నిత్యమై, అఖండ పుణ్య ప్రదాయకమై నిలుస్తూ ఉన్నది. తిరుప్పావడ సేవ కార్యక్రమంలో అంతర్భాగంగా గురువారం నాడు స్వామివారి యొక్క నేత్రదర్శనము, పోలంగి సేవ అనేటువంటి మరొక రెండు సేవా కార్యక్రమాలు జరుగుతాయి.
గురువార గురుతర సేవా మహిమ వర్ణింపగమాతరమా పరమాత్మా. పరమాత్మా తిరువేంకట శిఖర పరంధామా. గురువార గురుతర సేవా మహిమ వర్ణింపగమా తరమా. నిత్య నిర్మలుని వెంకటరమణుని నేత్ర దర్శనము, నిరుపమ దేవుని నీలవర్ణుని నిజ దేవతాని దర్శనము, సడలింపు నగల సిరులు దొరలగా హరిమేను మెరయగా, పలుచని పచ్చ కప్పురపు పట్టె నామముల ప్రభలు విరియగా, తప్పులు చేసిన దండించు దండి రౌద్ర నేత్రములు తెరియగా, దరిజేరిన తన దాస బృందముల దరిజేర్చు కృపను కురియగా, గురువార గురుతర సేవా మహిమ వర్ణింపగమా తరమా నా తరమా.
తిరువేంకటపతి కోవెలలో తిరుప్పావడా, ఆర్తుల బాధల ఆకలి నణచే అన్నకూటోత్సవముగా, ప్రకృతికి వరప్రసాదముగా ఆనంద నిలయ సౌధముగా, మధురాతి మధుర మాధవ సేవల మహామకుటాయమానముగా, తిరముగ పురుషార్థముల కరుణించు పావడా గురువార గురుతర సేవా మహిమ వర్ణింపక మాతరమా పరమాత్మా తిరువేంకట శిఖర పరం ధామ గురువార గురుతర సేవా మహిమ వర్ణింపక మాతరమా మాతరమా.
పురాణ పురుషుని పురుషోత్తముని పూలంగి సేవా. పూలంగి సేవా, పూలంగి సేవా. రత్న కిరీటము శంఖ చక్రములు రమ్య సుమములై రాజిలగా, నాగాభరణములుగా నవ్య కుసుమమ్ములు నడయాడగా, వరపుష్పములే వస్త్రముగా పసిడి పూలుపై వల్లె వాటుగా, సూర్యకటారి సుమమయము కాగా పూలంగి సేవా, పూలంగి సేవా, పూలంగి సేవా, పూలంగి సేవా. నేత్ర దర్శన సౌందర్య
తిరుపావడ చిన్మయ
పూలంగి సేవా ప్రపూర్ణ మంగళప్రద మంగళం.
గురువారం నాటి సేవలు, నేత్ర దర్శనం, అన్నకూటోత్సవం, పూలంగి సేవలను సవివరంగా దర్శించండి. శ్రీనివాసుని ఆశీస్సులు పొందండి.
గురువారం నాడు శ్రీ స్వామివారికి ప్రాతకాలారాధనం పూర్తి కాగానే అర్చకస్వాములు అంతరద్వారం తలుపులు వేసి ఏకాంతంగా శ్రీవారికి అలంకరించిన సువర్ణాభరణాలు, రత్నాభరణాలు, సువర్ణ రత్నహారాలు, పీతాంబరాలు అన్నీ సడలింపు చేస్తారు. ఇంకా శ్రీవారి పచ్చకర్పూరపు ఊర్ధ్వపుండ్రాన్ని సగానికి తగ్గించి స్వామివారి దివ్యనేత్రాలు భక్తులకు స్పష్టంగా కనబడేట్లు చేస్తారు.
శ్రీవారి నయనారవింద సౌందర్యం అపూర్వం. చూసిన వారికి మహాపుణ్యం, వారి జన్మ ధన్యం. జగత్తునంతటినీ తన విశాల నేత్రాలతో వీక్షించి భక్తకోటిని రక్షించి పాపులను శిక్షించే శ్రీ స్వామివారి దివ్య నేత్రాలను దర్శించుకునే మహద్భాగ్యం కేవలం ఈ గురువారం ఒక్కరోజున మాత్రమే భక్త సామ్రాజ్యానికి కలుగుతుంది.
కంటి అఖిలాండకర్తనది.
ఇదొక అపురూపమైన సౌందర్యం. ఆభరణాలు లేకుండా కూడా స్వామివారు అద్భుతంగా కనిపించేటువంటి అపురూపమైన దివ్య దర్శన భాగ్యం భక్తులకి ఈ గురువారం నాడు తిరుప్పావడ సేవ పూర్వకంగా కలుగుతూ ఉండటం మనకందరికీ ఆనందదాయకం. అనంతరం స్వామివారికి తిరుప్పావడ సేవ అనేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం జరుగుతుంది.
ఈ సేవలో వేద పండితులు వేద పారాయణంతో పాటు శ్రీనివాస గద్యం పఠిస్తారు.
శాంతిరంతరిక్షమో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరవాంతరదిశా శాంతిరగ్నిః
శ్రీ వెంకటేశ్వర స్వామికి బంగారు వాకిలి వద్ద నుండి నేరుగా సమర్పించే అన్న నివేదన ఇది. బంగారు వాకిలి ముందు గరుడాల్వార్కు ఎదురుగా 4 స్తంభాల మధ్య 484 కిలోల బియ్యంతో తయారు చేసిన పులిహోర రాశిని పెద్ద శిఖరంలాగా ఏర్పాటు చేస్తారు.
ఓం శాంతి శాంతి శాంతిః. అయం భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండల ధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచల అంజనాచల విహరిమాలాకులస్య
పులిహోర అన్నరాశిని కొన్ని భాగాలుగా తయారు చేసి పైభాగాన పెద్ద అన్నకూటాన్ని శిఖరంలాగా 8 దిక్కులా 8 శిఖరాలను ఏర్పాటు చేసి అన్నరాశిని నైవేద్యానికి సిద్ధం చేస్తారు. అందుకే ఈ తిరుప్పావడను అన్నకూట మహోత్సవం అని పిలుస్తారు.
ఎందువలన అన్నము స్వామివారికి నివేదన పెట్టాలి? మానవులమైన మనమందరము జీవించటానికి మూలమైనది అన్నము అనే అంశం మనం గ్రహించాలి. కృతయుగంలో మానవులకందరికీ ప్రాణం ఎముకల్లో ఉండేది. అదే త్రేతాయుగంలో మానవులకందరికీ ప్రాణం మాంసంలో ఉండేది. అదే ద్వాపర యుగంలో మానవులకందరికీ ప్రాణం చర్మంలో ఉండేది. మరి కలియుగంలో మన ప్రాణం ఎక్కడ ఉంది అంటే అన్నగతాహ, అన్నంలో ఉంది. కాబట్టి మా ప్రాణాలు నిలవాలి అనంటే, ఈ నిలిచిన ప్రాణాల ద్వారా ధర్మ కార్యక్రమాలు చెయ్యాలి అనంటే, ఓ స్వామి, ఇదిగో మేము ఈ పులిహారన్నాన్ని నీకు సమర్పిస్తున్నాము, స్వీకరించు, లోకాన్నంతా సుభిక్షంగా చూడు అంటూ భక్తులందరూ స్వామివారికి నివేదన చేస్తూ చెప్పే నివేదన ఈ తిరుప్పావడ సేవ. అన్ని సేవలలో స్వామివారికి అభిషేకం చేయటము, అలంకారాలు చేయటము, పూజ చేయటము మనం గమనిస్తూ ఉంటాం. అంతేగాని అన్నాన్ని నివేదన పెట్టే సేవ అంటూ ప్రత్యేకంగా ఏం లేదు. కానీ ఒక్క గురువారం నాడు మాత్రం తిరుప్పావడ సేవ ద్వారా స్వామివారికి ఈ యొక్క పులిహార అన్నాన్ని నివేదన పెట్టటం అనేటువంటిది గొప్ప క్రియ అంటారు మన వాళ్ళు. సమస్తమైన లోకాలలో అన్నపానాదులకు లోటు లేకుండా ఈ తిరుప్పావడ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించటం లోకహితం కోరి, లోక కళ్యాణం కోరి ఆగమ శాస్త్రాలు చేస్తున్నటువంటి ఓ గొప్ప ప్రక్రియ.
సహ కుటుంబానాం చ వెంకటేశ కృపయా పదే పదే పునర్దర్శన ప్రాప్తిర్భూయాదితి భవంతో మహాంతో గృహ్ణంతో ఏతాశిషః సంతు.
శ్రీనివాస గద్యాన్ని వేద పండితులందరూ పఠిస్తూ ఉండగా ఈ తిరుప్పావడ అనేటువంటి పేరుతో పిలువబడేటువంటి ఈ పులిహార అన్నాన్ని స్వామివారికి నివేదన చేయటం జరుగుతూ ఉంది. దీనితో పాటు స్వామివారికి ఈ గురువారం నాడు విశేషంగా అనేక ప్రసాదాలు నివేదన చేస్తారు. ముద్గాన్నము, దద్దోజనం అంటే పెరుగన్నం, గుడాన్నం అంటే చక్కెర పొంగలి, ఈ రకమైనటువంటి అన్నాలతో పాటు పెద్దలడు, పెద్ద వడ, తేనెలుట్లు, అపూపాలు, భక్ష్యాలు, భోక్ష్యాలు, ఇలా ఎన్నెన్నో స్వామివారికి ఈ రోజు నివేదన చేసి, ఓ స్వామి, ఈ రోజు నువ్వు నిజనేత్రాలతో సమస్తమైన భక్తులందరినీ అనుగ్రహిస్తున్నావు, ఇదిగో స్వీకరించనాయనా అంటూ ఆ స్వామివారికి ఇన్ని వివిధమైనటువంటి పదార్థాలు నివేదన చేసి భక్తులు సంతోషిస్తారు. భక్తులు సంతోషం చూస్తే స్వామివారు కూడా ఎంతగానో సంతోషిస్తాడు. ఈ గురువారం నాడు జరిగేటువంటి మరొక సేవ పూలంగి సేవ. ఇదొక కమనీయమైనటువంటి సేవ, రమణీయమైనటువంటి సేవ. సుగంధ పుష్పమాలికలతో స్వామివారు వెలుగులతో వెరదిల్లేటువంటి అపూర్వమైన సేవ పూలంగి సేవ.
పూలంగి సేవ. వివిధాలు, విచిత్రాలు, సుగంధాలు, రమణీయాలైన పుష్పమాలలతో శ్రీవారికి వస్త్ర రూపంగా, ఉత్తరీయ రూపంగా, ఆభరణ రూపంగా, కిరీట రూపంగా, శంఖచక్ర రూపంగా శ్రీవారి తిరుమేనును అంతటా పుష్పమయంగా అందంగా అలంకరిస్తారు.
ఇప్పుడు శ్రీ స్వామివారు పూల అంగీ తొడిగినట్లుగా ఉంటారు. కోటి రెట్ల సౌందర్యంతో సాక్షాత్తు మన్మథాకారునిగా దర్శనమిస్తారు మనకు.
తిరుమలకి పుష్పమండపము అని పేరు. కొన్ని దేవాలయాలకి జ్ఞానమండపం, త్యాగమండపం, భోగమండపం అనే పేర్లు ఉన్నాయి, కంచి, శ్రీరంగము ఇలాంటి వాటికి. కానీ తిరుమలకు మాత్రము పుష్ప మండపము అని పేరు. అందువలనే తిరుమలలో ప్రతి పువ్వు కూడా పూర్వకాలంలో ఒక మహాభక్తుడు, ఒక మహర్షి, ఒక మహతాత్ముడు, ఒక మహనీయుడు, ఒక సిద్ధపురుషుడు, వాళ్ళందరూ తమ జీవితాల్ని ధన్యం చేసుకోవటానికి పువ్వులుగా జన్మించారు అని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఒక పువ్వుగా మారి వెంకటేశ్వర స్వామి వారి పూలంగ సేవలో భాగస్వామ్యం పొంది స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం ఈ పూలంగ సేవ ద్వారా లభిస్తుంది.
ప్రతి గురువారం నాడు పూలంగిని ధరించిన శ్రీ స్వామివారిని సేవించి శ్రీ స్వామివారి ఆశీస్సులకు పాత్రులవుతూ ఎందరో భక్తజనులు తన్మయులు కృతార్థులు అవుతున్నారు. భక్తులు చేలాంచలం పరిచి చెయ్యెత్తి మొక్కాలే గాని ఇక్కడ లేదన్నది లేదు. నిత్యాత్ముడై ఉండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడై ఉండి సత్యమై తానుండి, ప్రత్యక్షమై ఉండి బ్రహ్మమై ఉండు సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు.
నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు, ప్రత్యక్షమైయుండి బ్రహ్మమయ్యుండు, సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు. వెంకటాద్రి విభుడు, వెంకటాద్రి విభుడు.
ఈ తిరుప్పావడ సేవని ఏ భక్తులైతే వీక్షిస్తారో ఆ తిరుప్పావడ సేవలో వినియోగించే అన్నం మెతుకులు ఎన్ని వందలు లక్షలు ఉంటాయో అన్ని సంవత్సరాల పాటు ఆయా వ్యక్తులందరూ స్వర్గంలో శుభకరంగా సుఖంగా ఉంటారని మన వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. కాబట్టి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ఒక చక్కనైన మార్గం, సులభ మార్గం, దివ్యమైన మార్గం ఈ తిరుప్పావడ సేవ.
గురువార గురుతర సేవా మహిమ వర్ణింపగమాతరమా పరమాత్మా.
పరమాత్మా తిరువేంకట శిఖర పరంధామా గురువార గురుతర సేవా మహిమ వర్ణింపగమా తరమా. నిత్య నిర్మలుని వెంకటరమణుని నేత్ర దర్శనము, నిరుపమ దేవుని నీలవర్ణుని నిజ దేవతాని దర్శనము, సడలింపు నగల సిరులు దొరలగా హరిమేను మెరయగా, పలుచని పచ్చ కప్పురపు పట్టె నామముల ప్రభలు విరియగా, తప్పులు చేసిన దండించు దండి రౌద్ర నేత్రములు తెరియగా, దరిజేరిన తన దాస బృందముల దరిజేర్చు కృపను కురియగా.